హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు నేను మీతో మన హిందూ సమాజంలో ఉన్న ఒక ఇబ్బందికరమైన మూఢనమ్మకం గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. అదేంటంటే, నాకు తెలిసిన ఒక కుటుంబంలో ఒక మగ ఆయన మరణిస్తే ఆవిడికి జరిగిన వివిధ తంతుల్లో భాగంగా ఆయన కర్మకాండల రోజు ఆ స్త్రీకి, ఆయన యొక్క భార్యకి చేసిన వివిధ కార్యక్రమాలు నా మనసును బాగా కలిసివేశాయి. ఆ విషయం చూసినప్పుడు ఇలా ఒక వీడియో చెయ్యాలి అని నేను, నన్ను ఇంకొక అక్కయ్య గారు నాతో శ్యామలతమ్మ మాట్లాడడం జరిగిందండి. అదేమిటంటే, పుట్టుకతోటే హిందూ కుటుంబంలో ఆడపిల్లలకి బొట్టు, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు ఇవన్నీ పెట్టుకునే అర్హత వస్తుంది. పెళ్ళైన తర్వాత కేవలం తాళిబొట్టు, మెట్టెలు వస్తాయి. కానీ దురదృష్టం ఏంటంటే, ఏ కారణం చేతైనా, ఏ వయసులోనైనా ఆ హస్బెండ్ కాస్త కాలం చేస్తే ఈవిడికి జరిగే ఆ అవమానం, వివిధ తంతులు చాలా ఇబ్బందికరంగా ఉంటాయండి. ఆవిడ్ని చావు కంటే భయంకరమైన ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నెట్టేయడం జరుగుతుంది. ఈ దురవస్థ మిగతా మతాల్లో ఉందో లేదో తెలియదు, కానీ హిందూ సమాజంలో మట్టుకి చాలా ప్రబలంగా ఉందండి. ఇప్పటికీ కూడా ఈ సిటీకి దగ్గరగా ఉన్న పల్లెటూర్లలో ఈ యొక్క ఆచారాలు మరీ భయంకరంగా ఫాలో చేయబడుతున్నాయన్నమాట, పాటిస్తున్నారు. ఈ సాంప్రదాయం ముసుగులో ఆ లేడీకి అంత అవమానము, అంత కష్టము, ఆల్రెడీ భర్తను పోగొట్టుకుని ఉంది, మళ్ళీ తనకి పసుపు కుంకలు తీయడం, బ్రతికినంతకాలం తెల్లటి వస్త్రాలే ధరించాలి అని అనడం, ఇప్పటికీ ఇంత స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటిపోయినా కూడా ఇంకా ఈ దురవస్థ ఉండడం బాధాకరంగా అనిపిస్తుంది. విద్యావంతులు, చదువుకుని జాబ్ చేస్తున్న వాళ్ళు కొంతవరకు వాళ్ళు బయటికి వెళ్ళవలసిన పరిస్థితుల్లో కొన్ని మార్పులు పొందినప్పటికీ కూడా సమాజంలో వాళ్ళకి అనుకున్నంత అనుకూల్యత, సపోర్ట్ రావట్లేదు. వారిని కట్టుబాట్లకి లోబడని వ్యక్తిగా, చాలా తప్పు చేసిన వ్యక్తిగా చిన్న చూపు చూడడము, ఆవిడ గురించి వివిధ రకాలైన విమర్శలు చేయడము, తోటి స్త్రీల నుంచి బయట వివిధ పురుషుల వరకు కూడా మనం గమనిస్తూ ఉంటున్నాం అన్నమాట. ఈ దురవస్థ, ఈ దురాలోచనలో మార్పు రావాలండి. ఎందుకంటే మనము అన్నీ బాగున్నాయి, ఎవరి పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలియదు, పరిస్థితులు అనుకూలంగా ఉంది కదా అని ఎదుటి వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకోకుండా మనం ఆవిడ మీద విమర్శించడం, ఒక వేలు ఎదుటివారిపైన చూపిస్తే చూపుడు వేలు మన వైపు మిగతా నాలుగు వేళ్ళు చూపిస్తాయి అని అంటుంటారు కదండి. మరి అటువంటి పరిస్థితుల్లో మనం అలా ఎదుట వ్యక్తిని గురించి మన చెల్లి లాంటిది, తల్లి లాంటిది, మన బిడ్డ లాంటిది అయిన ఒక స్త్రీని అగౌరవపరచడం ఎంతవరకు సబబు? బయటకు వెళ్ళడానికో స్నానం చేసి బొట్టు పెట్టుకునేటప్పుడు తన దురవస్థ తనకి గుర్తుంటుంది. మళ్ళీ మనం ఈ దురవస్థకి తనని ఈ మూఢాచారంతో అదే విధమైన అవతారం దాల్చమని అడగడం ఎంతవరకు సబబు? మనం కూడా ఖండించాలండి. ఇది ఇంత ఇంత డెవలప్ అయిన కంట్రీలో, ఈ నేటి కంప్యూటర్ యుగంలో ఇవన్నీ అక్కర్లేదమ్మా, నిజంగానే పుట్టుకతో వచ్చిన హక్కులు ఆడపిల్లకి అని చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. నేటి తరానికే కాదండి, భవిష్యత్తులో వచ్చే తరాలకు కూడా ఇలాంటి ముడాచారాలని ఫాలో చేయక్కర్లేదు. ఇవి మూఢం అంటే మూర్ఖత్వంతో కూడిన ఆచారాలు అన్న విషయం తెలియపరచవలసిన అవసరం అందరికీ ఉంది. ఎందుకంటే నేడు వేరే ఇంట్లో జరిగిన కార్యం తర్వాత మన ఇంట్లో జరగదు అని గ్యారంటీ లేదు. పుట్టుక ఎంత సహజమో మరణం కూడా అంతే సహజం. మనమే చిరంజీవులుగా ఉంటాము, మిగతా వాళ్ళ దగ్గరే అపశకునం జరిగింది అనుకోవడానికి లేదు కదండి. ప్రతి జీవికి ఎంతో కొంత ఆయుష్, డేట్ ఆఫ్ బర్త్తో పాటే డేట్ ఆఫ్ డెత్ కూడా ఉంటుంది. అందువల్ల ఇటువంటి కష్టం మన కుటుంబ సభ్యులకు వస్తే ఎట్లా ఉంటుంది, దాన్ని మనం ఎంతవరకు యాక్సెప్ట్ చేయగలం అన్నదాన్ని కూడా మనం ఆలోచించాలి అనేది నా ఉద్దేశం అండి. తర్వాత కొన్ని ఆచారాలు పాటించవచ్చు. గడపలకు పసుపు పెట్టుకోండి, గుమ్మం ముందు ముగ్గు పెట్టుకోండి, ఇంటిని శుభ్రతగా ఉంచుకోండి, తర్వాత బయట వాళ్ళకి, బయట వ్యక్తులకి గౌరవం ఇవ్వండి, ఆడవారికి ఉన్న పరిమితులను దాటి ప్రవర్తించకండి.